Hi friends, welcome to full time trader. ఈరోజు మన ఇండికేటర్ ఎలాంటి పర్ఫార్మెన్స్ చేసింది, ఎంట్రీస్ ఎలా వచ్చాయి, టార్గెట్స్ ఎలా ఇచ్చింది, టోటల్గా ఈరోజు ప్రాఫిట్ అండ్ లాస్ చూద్దాం. మన ఇండికేటర్ లాస్లో ఉందా ప్రాఫిట్లో ఉందా చూద్దాం. ముందుగా చూసుకుంటే నిఫ్టీ ఫిఫ్టీ చార్ట్ మన స్కాల్పింగ్ మెథడ్లో one of the three minute scalping, ఓకేనా. One minute and three minute మనం ఎక్కువ యూజ్ చేస్తాం. మనం యూట్యూబ్లో మాత్రం త్రీ మినిట్ చెప్తాం, వన్ మినిట్ అయితే చెప్పము, అది ఓన్లీ కోర్స్లోనే డిజైన్ చేస్తాము, ఓకేనా. సో ఫస్ట్ క్యాండిల్ చూడండి, ఫస్ట్ అయితే రెడ్ కలర్ క్యాండిల్ వచ్చింది, లో అయితే బ్రేక్ కాలేదు. వన్ టూ మనకి టూ క్యాండిల్స్ లో బ్రేక్ కాలేదు కదా, సో ఈ క్యాండిల్ని అవాయిడ్ చేస్తాం. అందులో బ్రేక్ అయినా కూడా స్టాప్ లాస్ ఇక్కడ ఉంది, సో మనం రిట్రేస్మెంట్ కోసం చూస్తాం, ఓకేనా. సో మనకి ఇక్కడ ఏమైంది, లో బ్రేక్ అవ్వలేదు, స్టాప్ లాస్ పెద్దది, సో అవాయిడ్ చేస్తాం. మార్కెట్ అయితే డౌన్ అయితే వెళ్ళింది, మనం వెయిట్ ఇండికేటర్ వరకు వెళ్తుంది, ఖచ్చితంగా వెళ్తుంది. చూడండి ఇక్కడ ఒక మంచి ప్యాటర్న్ పడింది, ఇక్కడ కొట్టాం ట్రేడ్ అనేది. చూడండి ట్రేడ్ అనేది ఇక్కడ మనం పొజిషన్ తీసుకోవడం జరిగింది. ఒక చూడండి ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అంటే అరౌండ్ మనకి థర్టీ పాయింట్స్ బఫరింగ్ కోసం థర్టీ పాయింట్స్ పెట్టుకుంటాం. Stop loss thirty points, target చూడండి వన్ థర్టీ సెవెన్ పాయింట్స్ వరకు వెళ్ళింది. మనకి కావాల్సింది ఇక్కడ ఎన్ని points, just thirty forty points, అంటే మనకి ఇక్కడ థర్టీ ఫార్టీ పాయింట్స్ వచ్చేస్తుంది ఈజీగా. మనకి ఇక్కడ ఫస్ట్ టార్గెట్ అయితే డన్, ఓకేనా. సో ఇక్కడ చూడండి మళ్ళీ ఎప్పుడైతే పుష్ బ్యాక్ వెళ్ళి ఇక్కడ మళ్ళా ఒక సపోర్ట్ లాగా క్రియేట్ అయింది, ఒక రెడ్ కలర్ ఇప్పుడు ఇండికేటర్ దగ్గరికి వెళ్ళింది, ఇక్కడికి ఇండికేటర్ టచ్ అయితే ఓకే, టచ్ కాలేదు, బట్ ఎన్ని two or three two points or three points డిఫరెన్స్లోనే మనకి ఇక్కడ నుంచి క్లో ఇక్కడ నుంచి కిందకి రావడం జరిగింది. సో ఇక్కడ నుంచి కూడా మన వాళ్ళు ట్రేడ్ తీశారు, ఓకేనా. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నారు, ఈ స్వింగ్ హై స్టాప్ లాస్ పెట్టుకున్నారు, ఇక్కడ నుంచి ఇక్కడికి అగైన్ థర్టీ ఫార్టీ పాయింట్స్ అయితే తీసుకున్నారు. నిఫ్టీలో ఈరోజు మంచి మూవ్ అయితే జరిగింది, ఓకేనా. చూడండి మనకి ఈ ట్రేడ్ మిస్ అయిపోయినా, ఈ బేరిష్ ట్రేడ్ మిస్ అయిపోయినా కూడా మనకి వెంట వెంటనే రెండు బేరిష్ ట్రేడ్లు అయితే వచ్చింది. మళ్ళీ బుల్లిష్ కన్వర్ట్ అయింది. చూడండి ఇక్కడ బుల్లిష్ క్యాండిల్ అయితే కన్వర్ట్ అయింది, హై బ్రేక్ అవ్వలేదు, సరేనా. ఇక్కడ చూడండి ఇక్కడ మళ్ళీ బుల్లిష్ క్యాండిల్ అయితే వచ్చింది, హై బ్రేక్ అవ్వలేదు. ఇక్కడ బుల్లిష్ క్యాండిల్ వచ్చింది, హై బ్రేక్ అవ్వలేదు. ఇలా వరుసకు త్రీ క్యాండిల్స్ అంటే మూడు సార్లు మనకి హై బ్రేక్ కాలేదు అంటే నాకు తెలిసి మార్కెట్ ఇక్కడితో స్టాప్ చేయడం మంచిది, ఓకేనా. మార్కెట్ ఇక్కడితో స్టాప్ చేయడం మంచిది. ఎందుకు చూడండి మనకి ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది, హై బ్రేక్ కాలేదు. ఇక్కడ ఎంట్రీ క్యాండిల్ వచ్చింది, హై బ్రేక్ కాలేదు. ఇక్కడ కూడా ఎంట్రీ క్యాండిల్ వచ్చింది, హై బ్రేక్ కాలేదు. మూడు సార్లు జరిగింది, నాలుగోసారి హై బ్రేక్ అయింది. దీన్ని ఎంతవరకు మనం ట్రస్ట్ చేస్తాం, ఎంతవరకు ట్రస్ట్ చేస్తాం? అందులో ఇంత మ్యాసివ్ క్యాండిల్ చూడండి, ఇక్కడ ఎంట్రీ తీసుకొని ఇక్కడ స్టాప్ లాస్ పెడతామా? అంత రిస్క్ మనం చేయలేము. మనకి స్టాప్ లాస్ అనేది చాలా చిన్నగా ఉండాలి, ప్రాఫిట్ అనేది ఎక్కువ ఉండాలి, ఓకేనా. సో ఈ రెండు ట్రేడ్లు చేసాం. ఇక్కడ మనకి ఎంట్రీ ఇచ్చింది, హై బ్రేక్ కాలేదు. సో ఇక్కడ మనకి పొజిషన్ తీసుకోవడానికి ఛాన్స్ ఇవ్వలేదు కాబట్టి మనము ఆ పాయింట్ని గ్రహించుకొని మార్కెట్ని అవాయిడ్ చేయాలి. సో ఈరోజు అయితే మనం మార్కెట్ అయితే అవాయిడ్ చేసాం, మంచి ఒక మంచి ప్రాఫిట్ తీసుకున్నామా అని, ఓకేనా. సో ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో ఏం జరిగింది? ఓకే, బ్యాంక్ నిఫ్టీలో చూడండి. బ్యాంక్ నిఫ్టీలో మనకి ఫస్ట్ క్యాండిల్ బేరిష్ క్యాండిల్, కింద నుంచి పైకి రిజెక్షన్ ఉంది, పైనుంచి కిందకి రిజెక్షన్ ఉంది. సెకండ్ క్యాండిల్ మనకి లో బ్రేక్ కాలేదు. సో వెయిట్ చేస్తాం, ఇలా పైకి వెళ్ళి ఇక్కడ మనకి ఒక బేరిష్ ప్యాటర్న్ పడుతుందేమో అని చెప్పి వెయిట్ చేస్తాం. ఇదేమైంది, స్టిల్ మనకి అప్ సైడ్ మూవ్ అయితే జరిగింది, ఓకేనా. అప్ సైడ్ మూమెంటం జరిగింది. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మనకి రిటర్న్ రావాలి, ఓకేనా. ఫిఫ్టీ పర్సెంట్ మనకి రిటర్న్ వచ్చిన తర్వాత ఎంట్రీ తీసుకుందామంటే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్కి రాలేదు. ఈ క్యాండిల్ కానీ ఈ క్యాండిల్ కానీ రాలేదు, ఈ క్యాండిల్ రాలేదు. ఒక టూ are three candles చూస్తాం, రాలేదు అంటే ఈ ట్రేడ్ని అవాయిడ్ చేస్తాం, ఓకేనా. ఎందుకంటే నెక్స్ట్ క్యాండిల్లోనే మ్యాక్సిమం రావాలి, లేదు అంటే ఆ నెక్స్ట్ క్యాండిల్లోనే మనకి ఫిఫ్టీ పర్సెంట్ రావాలి, ఓకేనా. ఇక్కడ రాలేదు కాబట్టి ఈ క్యాండిల్ని అవాయిడ్ చేయాలి, ఈ ట్రేడ్ని అవాయిడ్ చేయాలి. కొంచెం వెయిట్ చేసిన తర్వాత మనకి బేరిష్ క్యాండిల్ అయితే వచ్చింది, లో బ్రేక్ అవ్వలేదు. మళ్ళీ కొంచెం వెయిట్ చేసాం, ఇక్కడ బేరిష్ క్యాండిల్ అయితే వచ్చింది, ఇక్కడ లో బ్రేక్ అయింది. So this is the perfect candle. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, స్టాప్ లాస్ నైంటీ పాయింట్స్ చూడండి, టూ హండ్రెడ్ పాయింట్స్ వెళ్ళింది. స్వింగ్లో వచ్చింది వన్ ఫిఫ్టీ పాయింట్స్ వెళ్ళింది. ఇక్కడ మనకి మనము సెలెక్ట్ చేసుకునే ప్రీమియం ఈజీగా యాభై పాయింట్స్ అయితే కన్ఫర్మేషన్ ఇచ్చింది. యాభై పాయింట్లు అయితే తీసుకున్నాం టార్గెట్. అండ్ మళ్ళీ పైకి వెళ్ళింది, ఇండికేటర్ సపోర్ట్ అయితే లేదు. చూడండి, క్యాండిల్కి ఇండికేటర్కి దగ్గర దగ్గర థర్టీ పాయింట్స్ ఉంది. మినిమం టెన్ పాయింట్స్ దూరంలో ఉన్నా కూడా మనం తీయేసుకోవచ్చు. సో ఇక్కడంతా మనకి ట్రేడ్ అంతా మిస్ చేసుకున్నాం, ఇదంతా మిస్ చేసుకున్నాం. మళ్ళీ పొజిషన్ ఇక్కడ ఇచ్చింది. ఇక్కడ నెక్స్ట్ క్యాండిల్ అయితే లో బ్రేక్ అవ్వలేదు. ఆ తర్వాత నెక్స్ట్ క్యాండిల్ మనకి లో బ్రేక్ అయింది. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్టీ పాయింట్స్ మూమెంటం జరిగింది. బట్ ఈ ట్రేడ్ని ఇక్కడ ఈ క్యాండిల్లో ఈ క్యాండిల్ క్లోజ్ అయినాక ఇక్కడ క్లోజ్ చేసాం, లెవెన్ పాయింట్స్ లాస్. అంటే మనకి ఇక్కడ ప్రీమియం డీకే ఉంటుంది కదా, ఒక టెన్ పాయింట్స్ మనకి ప్రీమియంలో డీకే అయింది. ఇక్కడ టెన్ పాయింట్స్ లాస్తో అయితే మనం క్లోజ్ చేస్తాం. అంటే ఇక్కడ యాక్చువల్లీ కాస్ట్ టు కాస్ట్ చేసే మూమెంటం ఉంది. బట్ ఏమంటే మార్కెట్ ఇక్కడ నుంచి బేరిష్ ఉంది కదా, ఇక్కడ కొంచెం పైకి వెళ్ళి మళ్ళీ కిందకే వస్తుంది అని చెప్పి అనుకున్నాం. బట్ ఇక్కడ బుల్లిష్ బుల్లిష్ క్యాండిల్ అయితే క్లోజ్ అయింది. సో ఇక్కడ టెన్ పాయింట్స్ అయితే మనం అయితే లాస్ అయితే అయ్యాం, ఓకేనా. ఓకే, ఇక్కడ బుల్లిష్ అయితే వచ్చింది, హై బ్రేక్ కాలేదు. మళ్ళీ సేమ్ ఇక్కడ బేరిష్ వచ్చింది, లో బ్రేక్ కాలేదు. సో ఇలాంటి సినారియోలో ఏం చేయాలి, మాది మన సబ్జెక్ట్లో ఉంది, మన సబ్జెక్ట్లో ఉంది. సబ్జెక్ట్ ప్రకారం ఏం చేస్తాం, ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాం, ఓకేనా. అది ఎందుకు ఇక్కడ ఎంట్రీ తీసుకుంటాము అనేది మన స్టూడెంట్స్కి మన సబ్జెక్ట్లో ఉండే వాళ్ళకి తెలుసు. ఇక్కడ ఎందుకు ఎంట్రీ తీసుకోలేదు, ఈ క్యాండిల్ ఎందుకు ఎంట్రీ తీసుకున్నాం అనేది మన సబ్జెక్ట్లో తెలుసు.
సబ్జెక్ట్ విన్న వాళ్ళ, సబ్జెక్ట్ తీసుకున్న వాళ్ళకి తెలుసు, ఓకేనా? ఇక్కడ ఎంట్రీ తీసుకున్నారు, ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ అరౌండ్ హండ్రెడ్ పాయింట్స్, ఓకేనా? ఈరోజు మనకి ఇచ్చిన హండ్రెడ్ హండ్రెడ్ ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ పాయింట్స్లో ఇక్కడ టెన్ పాయింట్స్ అయితే మూమెంటం పోయింది. యాక్చువల్లీ మనం హండ్రెడ్ పాయింట్స్ అయితే టార్గెట్ తీసుకున్నాం, ఒక టెన్ పాయింట్స్ మాత్రమే లాస్ అయ్యాం. అంటే టోటల్గా బ్యాంక్ నిఫ్టీలో నైంటీ పాయింట్స్ అయితే తీసుకోగలిగాం, ఓకేనా? ఇంత మార్కెట్లో కూడా నైంటీ పాయింట్స్ అయితే తీసుకున్నాం. బట్ ఇక్కడ ట్రేడు బ్యాంక్ నిఫ్టీలో తీసుకున్నాం, నిఫ్టీలో మాత్రం మూమెంటం లేదు. నేను అయితే చూశాను, టెస్ట్ చేశాను, ఇక్కడ మూమెంటం అయితే లేదు. ప్రీమియం కూడా పెద్దగా ఏం పెరగలేదు. ఓన్లీ బేరిష్, అదే బేరిష్ పుట్ సైడ్ మాత్రమే ప్రీమియం అయితే పెరిగింది. ఈడ కాల్ సైడ్ వచ్చిన తర్వాత కూడా మనకి ప్రీమియమ్స్ పెరగలేదు, బ్యాంక్ నిఫ్టీలో మాత్రం పెరిగింది, ఓకేనా? మన ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అనేది డైలీ మనకి ప్రాఫిట్లోనే ఉంచుతుంది. సో నే ఇండికేటర్ని ట్రస్ట్ చేయండి. ఇండికేటర్ మీద డిపెండ్ అయిన వాళ్ళు ప్రతిరోజు ప్రాఫిట్లోనే ఉంటారు. ఎందుకంటే మైండ్లో రెండు మూడు స్ట్రాటజీలు పెట్టుకొని ఇండికేటర్ చేసినా కూడా వేస్టే. ఎందుకంటే మీ మీ దగ్గర ఉన్న స్ట్రాటజీలు మొత్తం డిలీట్ చేసేయండి. ఓన్లీ ఒక ఇండికేటర్ది మాత్రమే టర్మ్స్ అండ్ కండిషన్స్ నేను ఏదైతే చెప్తానో ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు వెళ్ళండి. Hundred percent end of the day మీరు ప్రాఫిట్లో ఉంటారు, ఎండ్ ఆఫ్ the week ప్రాఫిట్లో ఉంటారు, ఎండ్ ఆఫ్ the month మీరు ప్రాఫిట్లోనే ఉంటారు. ఓవరాల్గా మీరు ప్రాఫిట్లోనే ఉంటారు. ఈ హామీ నేను ఇస్తే నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నేను కూడా మ్యాక్సిమం ప్రాఫిట్లోనే ఉన్నాను, లాస్ అయితే లేను. ఎండ్ ఆఫ్ the month నేను లాస్ అయితే లేను, మంచిగా నేను తీసుకుంటున్నాను ప్రాఫిట్స్ రిటర్న్స్. మీరు కూడా తీసుకోవాలి, మంచిగా చేసుకోవాలి, మంచి రిటర్న్స్ ఎర్న్ చేయాలి అంటే మన మన నెంబర్ అయితే ఇక్కడ లెఫ్ట్లో అయితే ఉంది. కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి, నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం టుమారో, ఓకేనా? Bye bye.